అట్టి వారి దగ్గరికి కలిపురుషుడు రమ్మన్నారాడు నారద మహర్షి, నువ్వు ఈ భూలోకంలో అందరికీ ఈ మంత్రాన్ని ఉపదేశం చేయుము. ఎవరైతే శివ సహస్రనామావళి, విష్ణు సహస్రనామావళి దివ్యమైనటువంటి నామములను పారాయణ చేస్తుంటారో అట్టి పుణ్య పురుషుల దగ్గరికి కలిపురుషుడు రమ్మన్నారాడు. ఈ భగవన్నామాన్ని ఉచ్చరిస్తున్నటువంటి వారికి గురుభక్తి కలిగి గురువును దైవంగా భావిస్తూ అట్టి దైవనామ సంకీర్తన చేస్తున్నటువంటి పుణ్యపురుషులకు కలిపురుషుడు వాళ్ళ నీడగూడంగా తొక్కడు. నారద మహర్షి అట్టి గురుభక్తి కలిగి ఉండి దైవ చింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులకు ఆ మాయా ప్రభావం ఏమి కించిత్తు కూడా వాళ్ళపైన ప్రభావం ఉండదు. నా కలిపురుషుడు ఏమి చేయలేడు అట్టి పరమ భక్తులను. గురువునామమును జపించాలి. గురువు గురువు అంటున్నారు. గురువు అనే నామమును ఎవరైతే ఒక గురువు గురువునామను జపిస్తూ ఓం గురుదేవాయ నమః, ఓం గురుదేవాయ నమః, ఓం గురుదేవాయ నమః అని జపం చేస్తున్నాడు ఒక భక్తుడు. ఎప్పుడు గురువు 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 అంటావు, నీ గురుదేవునికి ఏమైనా కొమ్ములున్నాయా అని అతను తిట్టినాడు ఏడ్చ ద్వారా. ఆ శిష్యుడు గురుదేవులు ఇంతముందుకే ఉపన్యాసముల యందు చెప్పినారు కావున అవును మా గురుదేవులకు కొమ్ములు ఉన్నాయన్న. ఏం ఆ కొమ్ములు అన్నారు. గా కొమ్మిస్తే గు, రా కొమ్మిస్తే రు, వా కొమ్మిస్తే వు, ఈ మూడు కొమ్ములను ఎవరు స్మరణ చేస్తారో వాళ్ళు ముక్తాత్ములవుతారని శాస్త్రాలు చెప్పబడ్డాయి. గురువు అనే నామమును సమస్త మాయాంధకారమును తొలగించే దివ్య తేజస్సు, సమస్త మాయలు తొలగింపబడతాయి. అందుకోసమే గురునామమును ఎప్పుడు జపం చేసుకుంటుండాల. నారద మహర్షి నన్ను ఎవరైతే నా నామమును ఉచ్చరి ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అంటూ నా నామాన్ని ఉచ్చరిస్తున్నటువంటి పరమభక్తాగ్రేసులను నేను సర్వత్రా రక్షిస్తాను అని చెప్పి ఆ భగవంతుడు చెప్పినాడు. భగవంతుడు రక్షిస్తాడా? ఎప్పుడైనా రక్షించినాడా అంటే మనము గజేంద్ర మోక్షమును చెప్పుకుంటున్నాం. గజేంద్రుడు శ్రీహరి నన్ను రక్షించుము, లావొక్కింతయు లేదు ధైర్యము, విలోలంబయ్య ప్రాణంబులుంఠావుల్ దప్పెను, మూర్ఛవచ్చ తను ఉండశ్యను శ్రమంబయ్యడిన్, నీవే తప్ప ఇతప్పరంబెరుగమన్నింపందగున్ ఈ దీనునిన్, రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక, శుభములు ప్రసాదించే దేవదేవ నన్ను రక్షించుము అని చెప్పి సంరక్షించు భద్రాత్మక నన్ను రక్షించుము కాపాడమని ఎప్పుడా భగవంతును ప్రార్థించగానే సిరికించెప్పడు శంఖ చక్రయుగమును చేదోయ సంధింపడు ఏ పరివారంబును చీరడు అభ్రగపతిం బన్నింపడు ఆకర్ణికాంతర ధంబిల్లము చక్కనొత్తడు వివాద ప్రోతిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీరడు గజప్రాణావనోత్సాహి అయి ఉత్సాహము కలిగినటువంటి వారై భక్తులను రక్షిస్తాడా భగవంతుడు అంటే రక్షించినాడు గజేంద్రుణ్ణి.